మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో మామిడి సాగు విస్తీర్ణంగా ఉంది మామిడి రైతులందరూ కూడా చాలామంది వ్యవసాయంలో నష్టాలు వస్తాయని మామిడి చెట్లు నాటుకుంటే మామిడి ప్రసాదేదో చేతికి కొద్దిగా జీవన జీవనాధారంగా ఉంటుందని రైతులందరూ కూడా ఎక్కువ మంది మామిడి మీద ఆధారపడి జీవిస్తూ ఉండేది జిల్లా చిత్తూరు జిల్లా ఈరోజు పరిస్థితుల్లో చిత్తూరు జిల్లాలోని ఈ మామిడి జ్యూస్ బ్యాక్టరీల వాళ్ళందరికీ ఒక గొప్ప హెచ్చరిక ఏమంటే వీళ్ళందరూ కూడా ఒక సిండికేట్ అయిపోయి అంత యూనియన్ అయిపోయి రైతులకు రావాల్సింది అంటే ఈరోజు ఈ సంవత్సరం జిల్లాలో పంట చాలా తగ్గిపోయింది ఒక ట్వంటీ థర్టీ థర్టీ పర్సెంట్ కూడా ఆదాయం లేదనమాట పంటలు రాల పంటే పోత వచ్చింది కానీ పూత లేదు కాయ నిలలేదు ఇలాంటి పరిస్థితుల్లో ఏదో బుద్ధిమందిగా కొద్దిమందికి ప్రసాదం వచ్చింది కాబట్టి అలా ప్రసా ప్రసాదైన కూడా ఈ రేట్లు లేకుండా వీళ్ళు సిండికేట్ అయిపోయి జ్యూస్ ఫ్యాక్టరీ ఓన్లస్ అంతా కూడా ముప్పై రూపాయలు రేట్లు తగ్గించి ఇరవై ఐదు రూపాయలు చేసి ఈ జిల్లాలోని రైతులందరినీ కడుగు ఉన్నారు ముందు ముందు ఈ మా జరుగుతూ ఉంది కానీ ఇప్పుడు చేస్తే ధర్మో రక్షితో రక్షిత అనే విధంగా రైతులు కడుపు కొట్టే రైతులంతా యూనియన్ ఫ్యాక్టరీ మూసేయాల్సి వస్తుంది అని హెచ్చరిక చేస్తాను దయచేసి మేము చెప్పే హెచ్చరిక అందరూ కూడా కట్టుబడి రైతులు మేలు చేస్తే మీ ఫ్యాక్టరీ కూడా బాగుంటాయండి రైతులు కడుపు కొట్టే మీరు కూడా బాగుపడరు పంటలు లేనప్పుడు కూడా అసలు పంటలు లేదు ఆదాయం లేదు రైతుకు కొద్ది కొద్దిగా గొప్ప వచ్చిన పలసాయిదాన్ని కూడా అమ్ముకునే దానికి రేట్లు మరి తగ్గిస్తే దున్నేదానికి వాటికి మందులు స్ప్రే చేయడానికి వాటికి పెట్టిన ఖర్చు కూడా రాకుండా ఉంటే రైతులు ఎలా భరించాలా ఎలా వ్యవసాయంలో ఏం చేయాలి రైతులు ప్రపంచానికే ఎగుమతి చేస్తామని చిత్తూరు జిల్లా మామిడి అలాంటి మామిడి రైతులను ఈ వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయి ఈ ఫ్యాక్టరీ వాళ్ళు సిండికేట్ అయిపోయి భయంకరంగా రేట్లు తగ్గించి రైతులను చాలా ఇబ్బందులు గురి ఇది మంచి సాంప్రదాయం కాదు దయచేసి ఇకనైనా పంట పంట ఎండింగ్ స్టేజ్కి వచ్చేస్తా ఉంది తీసిన కొద్దిగా గొప్ప మంది వ్యాపారస్తులు పాత్ర తీసి వాళ్ళు కూడా చాలా నష్టపోతూ ఉన్నారు దయచేసి మీరు ఈ సిండికేట్లు మానుకోండి మీరు బాగుండాలా రైతు బాగుంటుంది మీరు కూడా బాగుంటుంది హెచ్చరిస్తూ ఉన్నాం దయచేసి రేట్లు మామూలు రేట్లు చేసి రైతులు ఆదుకోవాలని లేకపోతే తీవ్రంగా పరిణామం ఉంటాయని మరి మరీ హెచ్చరిస్తున్నాం అండి